హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీ చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనం ఈ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. బోన్లెస్ తీసుకున్నాను, బోన్తో ఉన్నా పర్వాలేదండి. దీన్ని క్లీన్ చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. వాటర్ ఏమీ వేయనవసరం లేదు, అలాగే ఆయిల్ కూడా వేసుకోకర్లేదండి. ఇలా చికెన్లో నుంచి వస్తున్న వాటర్తోనే చికెన్ అంతా కూడా కుక్ అవుతుందండి. ఇలా ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. చికెన్ అనేది మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కుక్ అయిపోతుందండి. ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి చికెన్ అనేది ఇలా దగ్గరగా అయ్యి పూర్తిగా కుక్ అవుతుందండి. ఇప్పుడు దీంట్లో ఒక one tablespoon red chilli powder వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూడండి, మనకి చికెన్ అనేది పూర్తిగా కుక్ అయిపోయిందండి. ఇలా కుక్ అయిన తర్వాత దీనిలో ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వెనిగర్ని వేసుకోవాలండి. ఇలా వెనిగర్ వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా వెనిగర్ కూడా వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక గుడ్డు వేసుకోవాలండి.
ఇలా గుడ్డు కూడా వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ మనకి గుడ్డు అనేది బాగా ఫ్రై అయిపోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ ఆర్ టూ మినిట్స్లో మనకి ఈ విధంగా ఈ విధంగా ఫ్రై అవుతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పును వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే తరిగిన పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఒక వన్ మినిట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇంతండి, ఒక వన్ మినిట్ ఇలా ఫ్రై చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చికెన్ని ఎక్కువ మసాలాలు వేసుకోకుండా ఈ విధంగా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. Thank you for watching.